Hi అండి, welcome back to Priya's kitchen. ఈరోజు మన రెసిపీ హెల్దీ టేస్టీ నువ్వుల లడ్డు. నువ్వుల్లో కొన్ని పల్లీలు యాడ్ చేసి బెల్లంతో కనుక మీరు ప్రిపేర్ చేశారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికోసం ఇలా తెల్ల నువ్వులు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అడుగు మందం ఉన్న ఒక నాన్ స్టిక్ ప్యాన్ని ఉంచాలి. ఇది బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి నువ్వులు యాడ్ చేయాలి. ఇలా నువ్వులు యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని 2 నుంచి 3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ నువ్వుల్ని బాగా వేగనివ్వాలి. లైట్గా గోల్డెన్ కలర్ వచ్చినాయి అంటే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వేగనియొద్దు. ఇవి వేగని అని మీకు తెలియాలంటే కొన్ని నోట్లో వేసుకుని చూడండి, లేదంటే ఇవి వేగేటప్పుడు చిటపటమంటాయి. అలా వచ్చినాయి అంటే చక్కగా వేగినట్టు. ఇలా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి బెల్లం యాడ్ చేయాలి కాబట్టి బెల్లాన్ని ఒక్కసారి గమనించండి. ఈ బెల్లం అచ్చు బెల్లం అంటారు. చాలామంది దీన్ని అరుసల బెల్లం అని కూడా అంటారు. ఇది స్వీట్నెస్ చాలా ఎక్కువ ఉంటుంది, పాకం కూడా చాలా త్వరగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులోకి బెల్లం యాడ్ చేయాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వాలి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద నుంచి ఈ గిన్నెని తీసేసి పక్కన ఉంచుకుని నాన్ స్టిక్ ప్యాన్ని మరలా స్టవ్ మీద ఉంచాలి. తర్వాత ఇందులోకి మనం తీసుకున్న బెల్లం పాకాన్ని చక్కగా ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయటం వల్ల ఇందులో ఉన్న డస్ట్ మొత్తం ఫిల్టర్ అవుతుంది. ఇందులో నారలు పీచులు ఉన్నా కూడా అవి కూడా చక్కగా వచ్చేస్తాయి. ఇలా ఫిల్టర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని అంటే ఈ పాకాన్ని ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకుని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ బాగా ఉడకనివ్వాలి. ఇలా కలుపుతూ ఉడకనిచ్చారంటే ఇలా కాస్త చిక్కబడుతుంది. ఇలా చిక్కబడింది అంటే మనకి పాకం వచ్చినట్టు. ఈ పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి అంటే ఒక చిన్న ప్లేట్లో కొన్ని వాటర్ ఉంచి ఆ వాటర్లో ఈ పాకాన్ని యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ పాకాన్ని మనం చేత్తో తీసుకుంటే చేతికి చాలా ఈజీగా రావాలి. మనం ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు ఎటంటే అటు చక్కగా ఫోల్డ్ అవ్వాలి. ఇలా ఫోల్డ్ చేసేటప్పుడు ఫోల్డ్ ఇరగకూడదు. ఇలా ఇరిగింది అంటే లడ్డు అనేది సరిగ్గా రాదు. మీరు ఫోల్డ్ చేసిన తర్వాత గిన్నెకి ఇలా కొట్టి చూసారంటే టింగ్ టింగ్ అని సౌండ్ రావాలి. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు సాఫ్ట్గా ఉండకూడదు, చక్కగా ఫోల్డ్ అవ్వాలి. ఇలా ఉందంటే పాకం కరెక్ట్గా వచ్చినట్టు. లేట్ లేకుండా చక్కగా నువ్వులు మొత్తం యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకుని ఇలా బాగా కలుపుకోవాలి. పాకం కిందున్నది అడుగు పట్టుకుంటుందండి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి ఇలా బాగా కలపాలి.
తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేయటం వల్ల దీని రుచి చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. లడ్డు చుట్టినప్పుడు షైనీ షైనీగా లడ్డూలు వస్తాయి. నెయ్యిని స్కిప్ చేయకుండా తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాలు ఉడికించారు అంటే నువ్వులు ముందు ఈ పాకాన్ని బాగా పీల్చుకుంటాయి. తర్వాత ఇలా వదిలేస్తాయి. మరలా ఇలా లైట్గా లూజు లూజుగా ఉంటుంది. ఇలా ఉన్న దీనిలోకి వేయించి పొట్టు తీసిన పల్లీలు ఒక కప్పు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసి ఇలా కంటిన్యూగా కలుపుతూ ఒక 5 నిమిషాలు గనక దగ్గరే ఉండి ఇలా ఉడికిచ్చారు అంటే ఈ పాకం మరలా చిక్కబడుతుంది. మరీ ఎక్కువ చిక్కగా అవనీయొద్దు, అలాగని పలచగా కూడా ఉండకూడదు. నేను ఇక్కడ ఒక 5 నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి. ఇలా తీస్తే ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. ఇలా సపరేట్ అయింది అంటే మనకి లడ్డు అనేది చక్కగా వస్తుంది. ఇలా చేసుకున్న దీన్ని ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఈ వేడికి ఇది ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది. ఎంతో ఈజీగా ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. కాస్త చల్లారిన తర్వాత ఇలా ఆయిల్ ప్యాకెట్లో కొంచెం మిశ్రమాన్ని యాడ్ చేసుకుని ఇలా చక్కగా ఒత్తుకున్నారంటే చేతులు కాలకుండా లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు మీరు వేడి పట్టుకోగలిగితే చేత్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ ఇవి కాస్త వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా చుట్టుకుంటేనే వస్తాయి. అలా అని చల్లారిన తర్వాత చుట్టాలి అంటే అస్సలు రావండి. వేడి మీద ఉన్నప్పుడే చక్కగా ఇలా చుట్టుకోవాలి. మీకోసం నేను మరొక లడ్డు చుట్టి చూపిస్తున్నా చూడండి. ఇలా కొంచెం యాడ్ చేసి ఇలా హ్యాండ్ తోటి ఇలా చేసారు అంటే చక్కగా రౌండ్గా ఈ లడ్డు వచ్చేస్తుంది. చూడండి ఎంత చక్కగా షైనీ షైనీగా చాలా రౌండ్గా చక్కగా వచ్చింది కదా. ఎంతో టేస్టీగా ఇలా నువ్వుల లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. నువ్వుల్లో కాల్షియం అధికంగా ఉంటుంది. ఇవి తినడం వల్ల చాలా హెల్దీ. బెల్లం కనుక మీరు యాడ్ చేసి చేసారంటే చాలా బాగుంటుంది. ఎదిగే పిల్లలకి ఇవి మీరు పెట్టారు అంటే హైటు వెయిట్ చక్కగా పెరుగుతారు. ఇవి తినడం వల్ల మన బాడీకి బ్లడ్ కూడా అందుతుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ లడ్డూలు మీరు ఒక్కసారి ప్రిపేర్ చేశారంటే 30-40 లడ్డూలు చక్కగా చుట్టేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయాలంటే మన వీడియో మొత్తం చూసి ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా చాలా వివరంగా నేను చెప్పానండి. నేను చేసినట్టు గనక మీరు చేశారంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేయగలుగుతారు. మీరు ప్రిపేర్ చేసినప్పుడు మీరు ఎలా చేయగలిగారో ఫీడ్బ్యాక్ ఇవ్వటం మర్చిపోవద్దు. ఈ టేస్టీ హెల్దీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు తెలిసిన వారికి, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోలు షేర్ చేయండి. Thank you.